ఆంధ్రప్రదేశ్ లో కార్పొరేట్ మీడియా కారణంగా రాష్ట్ర భవిష్యత్తు మంటగలిసిపోతుంది ఆంధ్రప్రదేశ్ కు వేల సంవత్సరాల గొప్ప చరిత్ర ఉంది కార్పొరేట్ మీడియా సృష్టితో ఆంధ్రప్రదేశ్ చరిత్ర మొత్తం ఎన్టీఆర్ తోనే మొదలైంది అన్నట్లు నిజాలను చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ కు వేల సంవత్సరాల గొప్ప చరిత్ర ఉంది కార్పొరేట్ మీడియా సృష్టితో ఆంధ్రప్రదేశ్ చరిత్ర మొత్తం ఎన్టీఆర్ తోనే మొదలైంది అన్నట్లు నిజాలను భూస్థాపితం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ లో కార్పొరేట్ మీడియా తాలిబాన్ ఉగ్రవాదాన్ని మరిపిస్తుంది ప్రత్యేక హోదా విభజన హామీల కోసం కార్పొరేట్ మీడియా దృష్టికి సారించారు నేతల చేతకాన్ని అసమర్థత ప్రశ్నించదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులే కాపాడుకోవాలి ఆంధ్రప్రదేశ్ లో కార్పొరేట్ మీడియా మూలంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తి అఖమ్మకి వచ్చిన తయారవుతుంది నిజానికి ఏంటంటే ఇక్కడ సమస్యలకి ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం రెండు వర్గాలు అయితే చంద్రబాబు నాయుడు నందమూరి ఫ్యామిలీ లేదు వైఎస్ఆర్ కుటుంబం ఈ చుట్టూ మొత్తం ఈ రాష్ట్ర భవిష్యత్తు అంతా కూడా ఈ కార్పొరేట్ మీడియా తిప్పుతుంది ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలనే దృష్టి పెట్టడం లేదు అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రధానంగా విభజన అనంతరం ప్రత్యేక హోదా విభజన హామీలు ఇతర అంశాలు మీద కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించికి తీసుకురావడంలో ఇక్కడ నాయకులు పూర్తిగా ఫెయిల్ అవుతున్నారు రాజకీయ పార్టీలు ప్రజలను వంచిస్తున్నాయి వీటి మీద ఎవరు దృష్టి పెట్టకుండా సమంత విడాకులు గొడవలు లేదంటే అసాంఘిక కార్యకలాపాలు వీటి మీద ఎక్కువగా ఈ కార్పొరేట్ మీద మీడియా దృష్టి పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో సమస్యలను గాలి వదిలేస్తుంది అలాగే కొన్ని చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉండేటటువంటి డిబేట్లు పెడుతున్నారు అన్ని బూతి డిబేట్లు ఆ డిబేట్లకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఆ డిబేట్ల మూలంగా ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రులకు ఉపయోగం లేదు అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కావచ్చు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఈ రెండు రాజకీయ పార్టీలకి మొట్టమొదటి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని నేను కోరేది మొట్టమొదటి నుంచి ఒకటే ఈ ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్కి బకాయి ఉన్నటువంటిది చాలా పెద్ద సమస్య ఉంది ప్రత్యేక హోదా విభజన హామీ అలాగే రెవెన్యూ లోటు అలాగే విభజన హామీల్లో అనేక ఇష్యూస్ని మనకు బకాయి ఉన్నారు పదకొండేళ్ళు పూర్తి అయిపోయింది ఏ ఒక్క విషయం మీద కూడా ఈ రోజుకి కార్పొరేట్ మీడియా స్పందన లేదు స్పందన లేకపోక ఒక వాళ్ళు ఇష్టానుసారం ఈ రాష్ట్ర భవిష్యత్తు ఈ రాష్ట్ర విషయాల మీద కాకుండా సొంత ఎజెండా మీద వాళ్ళ స్వప్రయోజనాల మీద వాళ్ళ యొక్క కార్పొరేట్ ఎజెండాని మెయింటైన్ చేసుకోవడం కోసం ఈ ఆంధ్ర రాష్ట్రంలో సమస్యను గాలి వదిలేసి వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాలకు వాళ్ళ సొంత లాభాలకి ఇక్కడ కార్పొరేట్ మీడియా మీడియాని ముందుకు నడిపించుకోక అని చెప్పుకోవాలో అర్థం కాదు వ్యాపార మీడియా చెప్పుకోవాలో అర్థం కాదు లేదు కొన్ని విదేశీ శక్తులతో కలిసి ఈ కార్పొరేట్ మీడియా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే ప్రధాన లక్ష్యంగా మీ కార్పొరేట్ మీడియా ముందుకు నడుస్తుందని అనాల అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది అందుకని ఈ ఆంధ్ర రాష్ట్రానికి కావలసినటువంటి ప్రధానమైనటువంటి కనీస వసతులు మౌలిక సదుపాయాలు అలాగే పేదరికం విద్య వైద్యం అలాగే ప్రత్యేక హోదా విభజన హామీలు ఇలా అనేక విషయాల మీద ఈ రోజు రాష్ట్రం కొట్టుమిట్టే ఈ రాష్ట్రానికి కావలసినటువంటి వాటి మీద హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ అవకతవకల మీద అలాగే పార్లమెంట్లో ప్రత్యేక హోదా విభజన హామీల కోసం ప్రశ్నించినటువంటి ఈ ప్రధాన రాజకీయ పార్టీల మీద మీ కార్పొరేట్ మీడియా దృష్టి కేంద్రీకరించి వాళ్ళ వైఫల్యాన్ని ఈ ఆంధ్రలకు తెలియజేసే విధంగా నిత్యం గుర్తు చేసే విధంగా మీ యొక్క మీడియా విలువల్ని ముందుకు నడిపిస్తే ప్రజలు ఆశీస్సులు దక్కుతాయి అంతేగాని నేతలు చేస్తున్నటువంటి ప్రమాదం కన్నా మేతలు చేస్తున్నటువంటి మోసం కన్నా ఈరోజు కార్పొరేట్ మీడియా చేస్తున్నటువంటి విద్రోహమే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని వెంటాడుతుంది తాలిబాన్ ఉగ్రవాదం కన్నా ప్రమాదంగా మారినటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ కార్పొరేట్ మీడియా పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక చైతన్యవంతమైనటువంటి ఒక ప్రజా తిరుగుబాటుని మేము కోరుకుంటున్నాం ఎవరో గొడవలు పడక్కర్లేదు శాంతి భద్రత సమస్యలు సృష్టించక్కర్లేదు ఒకే ఒకటి తిరుగుబాటు అంటే ఓటుతో ఒక మంచి తిరుగుబాటు ఈ రాష్ట్రం మనదే అన్ని వనరులు ఉన్నటువంటి పుష్కలమైన అన్ని పుష్కలంగా అన్ని వనరులు ఉన్నటువంటి గొప్ప రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో రాష్ట్ర ఒక ఆంధ్రప్రదేశ్ ఒక్కటే అలాంటి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసేస్తున్నారు ఈ పాలకులు ఒక పక్కన చేస్తున్నారు ఈ కార్పొరేట్ మీడియా ఒక పక్కన చేస్తుంది కేవలం వాళ్ళ యొక్క కొన్ని కుటుంబాలకి మేలు చేయడం కోసం ఈరోజు కార్పొరేట్ మీడియా సొంత లాభపేక్ష కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్ అన్యాయం అయిపోతుంది కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుకునేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఒక మెరుగైనటువంటి ప్రజా మీడియా అవసరం ఉందని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం ఆ ప్రజా మీడియాతోనే సమసమానత్వం కావచ్చు అలాగే పేదరికమైనటువంటి సమాజం కావచ్చు అలాగే మానవ హక్కుల సమానత్వం కావచ్చు అలాగే ఇప్పుడున్నటువంటి వసతులన్నీ కూడా మెరుగైనటువంటి పాలన మెరుగైనటువంటి ఒక సమాజం భద్రత కలిగినటువంటి సమాజం అప్పుడే ప్రజా మీడియాతోనే సాధ్యమవుతుందని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తాను